హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఇక్కడ చూస్తున్నా మనకు ప్యూర్ halikar జాతికి సంబంధించిన ఆవులు కానీ ఎద్దులు కానీ ఉండే మార్కెట్లో అయితే ప్రజెంట్ అయితే మనం ఉన్నామండి. సో చాలామంది halikar సంబంధించినవి వీడియోలు పెట్టండి అన్న, halikar ఎద్దులు, halikar దూడలు అని చెప్తారు. సో హలీకారు కొద్దిగా దేశీయ మిక్సింగ్ ఉండే దూడలు అన్నీ కూడా అయితే మాట్లాడదామండి. హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం కర్ణాటక రాష్ట్రంలో ఉండే చింతామణి మార్కెట్లో అయితే ప్రజెంట్ అయితే మనం ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది మార్కెట్ అనేది జరుగుతుంది. సో ఇందులో వచ్చే halikar ఎద్దులు కానీ, కోడలు కానీ, దేశీయ కోడలు కానీ, దేశీయ ఎద్దులు కానీ, ఇంకొచ్చి హెచ్ఎఫ్ కానీ, జెర్సీ కానీ, హోలిస్ట్గా అన్ని రకాల పాలావులు మరియు సూడావులు సంబంధించిన మార్కెట్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిండే ఆవులు ఎద్దులు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం అయితే వీడియోలు అయితే చేస్తున్నామండి. సో ఫ్రెండ్స్, ఇంత దూరం రావడానికి కారణం కూడా మీరేనండి. సో మీరు సపోర్టింగ్ వల్ల పక్క రాష్ట్రాలకైతే వచ్చి వీడియోలు అయితే చేస్తున్నాను. సో మీరు ఇంకొంచెం ఎఫెక్టివ్గా మన వీడియో కనపడ్డప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేశారంటే సో కొంచెం మన ఛానల్ కూడా గ్రో అనేది ఉంటుంది. సో మినిమం ఒక 1000 లైక్లైనా ఇస్తారని ఆశిస్తున్నాను ఈ మార్కెట్కు. సో ఈ మార్కెట్లో మనకు 1000 లైక్స్ కానీ వచ్చాయంటే ఈ వీడియోలకు కానీ, సో ఇంకొక తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, వేరే రాష్ట్రాలవి వీడియోలు అయితే చేయడానికి అయితే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ నేను క్లియర్ కట్గా మీకు అనేది వీడియోలు అయితే చేస్తానండి. సో ప్రజెంట్ అనేది మనం ఇక్కడ చూస్తున్నది ఈ ఏరియా అంతా కూడా ఎద్దులు కోడలకు సంబంధించిన ఏరియా అండి. సో ఈ ఏరియాలో ఎద్దులు దూడలు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడదాం. సో చిన్న దూడల కాడి నుంచి పెద్ద కోడలు ఎద్దుల వరకు అయితే ఇక్కడ వచ్చిన్నాయి. సో ఎక్కువ శాతం మనకు పాలావులు అనేది ఎక్కువ ఉన్నాయండి. సో పాలావులు హెచ్ఎఫ్లో కావచ్చు, జెర్సీలు కావచ్చు, అన్ని రకాల పాల సూడావులు అయితే ఉన్నాయి. సో దూడలు కూడా ఉన్నాయన్నమాట. అన్నీ క్లియర్గా మాట్లాడదాం. ఈ వీడియోలో పర్టికులర్గా దూడలు ఎద్దులకు సంబంధించిన అయితే వీడియో అయితే చేద్దామండి. సో ఇక్కడ చూస్తున్నాను halikar దూడలు ఎద్దులు అన్నీ కూడా మాట్లాడుతున్నాం. ఇవి వచ్చేసరికి మనకి అంత ఒక సంవత్సరం లేదంటే 1.5 సంవత్సరం ఆ విధంగా అయితే ఉంటాయి. పళ్ళు వేసి ఉండకపోవచ్చు. సో ప్రజెంట్ కట్టేసి ఉన్నారండి, వ్యాపారం అయిపోయినాయా లేదని మనకు తెలియదు. సో లోపల పోయేసి రేట్లు కూడా కనుక్కుందాం. ఇక్కడ చూసే దూడలు, ఈ దూడలు చూడండి, ఇవి కూడా అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి ప్రజెంట్. సో ఈ దూడలంతా మనకు ఒక 8 నెలలు సంవత్సరం లోపల అయితే ఉంటాయి. ఇవి కూడా 8-9 నెలలు అయితే ఉంటాయి. ఇవి కూడా మనకైతే అమ్మకానికి అయితే ఉన్నాయి. సో ఎద్దుల లవర్స్కి అయితే మనకు ఒక మంచి halikar ఎద్దులు కోడలు అయితే మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తాను, ఇవి కూడా కొని కట్టేసినారా లేదంటే ఉన్నాయనేది తెలియడం లేదు, మనుషులు అయితే లేరు. సో ఇవైతే చూసుకోండి ఒకసారి. మనం అయితే లోపలికి మార్కెట్లోకి అయితే వెళ్ళిపోదాము, రేట్లు కనుక్కుందాము. సో ఇక్కడ చూస్తానేది ఒక జత ఉంది, ఆ జతను కాడి నుంచి కనుక్కొని రేటు కనుక్కొని వెళ్ళిపోదాం. అన్న అయితే ఉన్నాడు ఆ జత కాడ. సో ఇవి కూడా ఆవులండి, ఇవి ఫీమేల్స్ వచ్చి మనకు కౌస్. ఇవి కూడా హలికారికి సంబంధించినవి. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతూ ఉండరా? అమ్ముతూ ఉండరు. ఇవి కోడలే కదనా? కోడి దూడలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అంతా కూడా ఎంత వయసు ఉంది నా దీంట్లోకి?
ఒక సంవత్సరం ఉందా? సంవత్సరం 1 ఇయర్ ఏజ్ గ్రూప్ చెప్తానండి. సంవత్సరం ఏజ్లో ఉండే కోడిదూడలు చెప్తున్నా. ఇంకా పళ్ళు అయితే వేసిన లేదు. వచ్చే halikar, హలికారా దేశీయనా? దేశీయే. సో దేశీయ దూడలుగా చెప్తానండి. సో కొద్దిగా ఏదైనా ఒక 20% halikar మిక్స్ అయ్యి ఉండొచ్చు. అన్నగారు ఎంత చెప్తున్నారు జత? అన్నా 65, 65,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 65,000 రూపాయలు జత మీద చెప్తారు. అప్పుడు ఒక్కోటి మనకి 30, 32,000, 35,000 రూపాయల అనేది ఒక్కొక్క దూడ అని చెప్తారు. సో ఒక్కొక్కటి దూడ ఇయర్ కాబట్టి మనకు జత మీద పర్ పేరు వచ్చి 65,000, 65,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ముల్బాగల్. ఓకే, ఇవి వచ్చి 65,000 చెప్తారు. ఎంతకు రావచ్చు ఫైనల్గా? ఎంతకి వచ్చి ఫైనల్గా ఎంతకి ఇస్తారు? 60 అయితే ఇస్తారు. ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? ఏం అవసరం లేదా? ఓకే, thank you అన్న. సో ఇదైతే 65, 60 కాడికి అయితే ఫైనల్గా రావచ్చు అని చెప్తానండి. సో ఇంకొచ్చి నెక్స్ట్ చూద్దాం, మనం లోపలికి పోదాము. ఇందులో మనకు ఫీమేల్స్ ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోడిలు ఉన్నాయి. సో ఆవులు ఇవి చూస్తాను, ఇవి కూడా ఆవులే. అక్కడ చూస్తాను కదా ఆ బ్యాచ్లో, అవి కూడా ఆవులేనండి. సో ఆవులకు సంబంధించిన నాటు ఆవులు, halikar ఆవులు అనేది చాలా రేరు, కనుమరుగు అయిపోతున్నాయి. అక్కడక్కడక్కడ పెద్ద పెద్ద మార్కెట్లో కనిపిస్తున్నాయి తప్పితే మిగతా ఎక్కడా కనపడడం లేదు. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి. ఈ జతను కనుక్కుందాం. అన్నగారు కొనుక్కున్నారు, అమ్ముతా ఉన్నారన్నా? అమ్ముతా ఉన్నారు. ఏం చెప్తారన్నా? 72. ఓకే, 72,000 అని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసు. పల్లె కదా ఇంకా పల్లెల. ఓకే, పాలబళ్ళు దూడలండి. అంత సంవత్సరం మీద ఒక 3-4 నెలలు జరిగిండొచ్చు. 72,000, 72,000 రూపాయలు అనేది దీన్ని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇది కూడా అయితే బాగున్నాయి, చూడడానికి కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. జోడి అంతా కూడా బాగుందండి. 72,000 ఇవి వచ్చి మనకు 72,000 రూపాయలు అనేది చెప్తా ఉన్నారు. సో దాని తర్వాత ఆవుల బ్యాచ్ అనేది ఉండాది. ఆవుల బ్యాచ్ ఎవరు కనపడలా. సో ఆవులు కూడా కనుక్కుందాం. ఆవులు అనేది రేట్లు తక్కువే ఉంటాయి. ఇక్కడ చూసేది ఒకటి మనకు సింగిల్గా ఉంది. సో తలకట్టు చూస్తే మనకు హలికారుగా కనిపిస్తుంది. అన్నగారు సింగిలే ఒకటే. ఎంత చెప్తారన్నా? 45. హలికారా దేశీ ఇదే? halikar 45,000. పల్లెల విధంగా పల్లెల. సో 45,000 రూపాయలు అని చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చా? 45,000, 45,000 రూపాయలు అని చెప్తారు. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. ఒకటే ఉంది, సింగిల్ పీస్ ఉందన్నమాట. సో దీని జతలో మీకు ఏదైనా కావాలన్నా లేదా ఒకటే అవసరమైనా కూడా మార్కెట్లో అనేది దొరుకుతాయి అనమాట. సో మీరు ఇంకా తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. 30-40 మధ్యలో అనేది వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి. ఈ జత అమ్మడానికి అయితే అన్న జత ఏదైనా ఈ రెండు నా జత, ఈ రెండు జత. ఓకే, ఇక్కడ చూసేది ఇది రెండు జత అండి. ఇంకా పల్లె ఇలా ఏ ఇంకా 2 నెలలు పడుతుందా? ఓకే ఓకే, దగ్గరికి తోయండి.
సో ప్రస్తుతానికైతే ఇవైతే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇంకా సంవత్సరం పైన 2 ఏళ్ళ దాకా పడుతుందని చెప్తాను. ఎంత చెప్తారన్నా?
77.5 చెప్తాను.
77.5, 77,500 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 77,500 రూపాయలు అని చెప్తారు ఈ జత మీద. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో తగ్గింపు అనేది ఉంటుంది. ఫైనల్కి ఎంతకు రావచ్చు అన్న? ఎంతకు రావచ్చు ఫైనల్కి?
72 3 అయితే
72, 73 అయితే ఇస్తారు. ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా?
814747102618.
8147102618. ఓకేనా? ఉన్నా. సో అదే అండి, వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినాము.
ఇంకా 30 జట్లు ఉన్నాయి ఇంట్లో.
30 జతలు ఉన్నాయా? ఓహోహో, ఓకే.
ఒట్టిపల్లి, ముల్బాల్ తాలూకు ఒట్టిపల్లి,
ముల్బాగల్ తాలూకా ఒడ్డిపల్లి.
ఒట్టిపల్లి
Okay okay. So మీ దగ్గర ఇంకా 20-30 జతలు ఉన్నాయి. కంటిన్యూగా వ్యాపారమే కదా?
ఎప్పుడూ ఉంటాయి.
ఓకే. సో ఎప్పుడు వ్యాపారం అనేది చేస్తారంట. దగ్గర దగ్గర 20-30 జతలు అయితే ఉంటాయన్నాడు. సో మీరు అయితే ఆ నెంబర్కి అయితే వీడియోలో నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాలు తెలుసుకొని దూడలు అయితే తీసుకొచ్చండి. Thank you అన్న, thank you. దాని తర్వాత ఇంకా మనకు మార్కెట్లో ఇంకా ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఫీమేల్స్ చూద్దాము. ఒక 2-3 జతల ఫీమేల్స్ అనేది చూద్దాము. ఇక్కడ చూస్తా అనేది మనకి ఫీమేల్ అండి. సో తరుపుల ఆవులు అనేది చూద్దాము. అన్నగారు, తరుపుల ఆవులా? ఆవులే. ఓకే, ఏం చెప్తాను జత? 60 చెప్తాను. 65,000 రూపీస్ అని చెప్తారండి. దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అనేది మన చింతామణి మార్కెట్లో అయితే ఉన్నాం. సో మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్, మర్చిపోద్దండి. సో చూసే టైంలో ఏదో ఒక టైంలో లైక్ అనేది ఇస్తారనుకుంటున్నాను. 65,000 రూపీస్ అనేది చెప్తారండి. 65,000 రూపాయలు అనేది ఈ ఆవులు అనేది చెప్తాను. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 65,000 రూపాయలు అనేది ఇవి చెప్తాను. సో ఇంకొక జత అయితే ఉంది. ఇవి కొంచెం ఏజ్డ్గా కనిపిస్తున్నాయి. ఒక 2-3 లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉండొచ్చు. ఇవి ఎంత చెప్తారు కనుక్కుందాం. బ్రదర్ ఏం చెప్తాను రా? ఏం రేట్ చెప్తాను రా? 76. ఎన్నో లాక్టేషన్ ఆవులు? ఎన్నో ఈత ఆవులు? ఎన్నో ఈత ఆవులు? పల్లేసింది కదా, మీకు అర్థం కాల నేను చెప్పేది. 75. ఓకే, 75,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. వాళ్ళకు మన తెలుగు అనేది కొంచెం అర్థం కావడం లేదు. 75,000 రూపాయలు రెండో ఈత ఆవు, మూడో ఈత ఆవులు ఆ విధంగా అయితే ఉంటాయండి. సో ప్రజెంట్ మనము చింతామణి మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటే చూడొచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ చూస్తా అనేది ఇవి ఎద్దులు అండి. పళ్ళు వేసిండాయా లేదా కనుక్కుందాం. కొనుక్కున్నారా అమ్ముతుంటారా? అమ్మేకి వచ్చిండిదే. పళ్ళు వేసినాయా? ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఓకే, ఇవైతే మనకు ఇవి వచ్చి ఎద్దులని చెప్పుకోవాలా. రెండు రెండు పళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. సో మనకు ఒక 3 years ఆ విధంగా అయితే ఉండొచ్చండి. ఎంత చెప్తారన్నా? అన్నా 75, 75,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 75,000 రూపాయలు అనేది దీంట్లో అయితే చెప్తాను. 75,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో అయితే రెండు బళ్ళతో ఉండే ఎద్దులు అని చెప్పుకోవచ్చు మనం. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామన్నా? ఫోన్ నెంబర్ చెప్తామా?
94499 23384. Okay, వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినామండి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్తాం మాట్లాడి మీరు మిగతా విషయాలు తెలుసుకొని మీకు నచ్చితే ఇవైతే తీసుకొచ్చండి. సో దాని తర్వాత చూద్దాం కొంచెం పెద్ద సైజులో ఉండే ఎద్దులు ఏమన్నా ఉన్నాయో చూద్దాము. అవన్నీ కూడా halikar దేశీ ఎద్దులకు సంబంధించిన అయితే మనం అయితే వీడియోలో చేస్తామండి. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే మార్కెట్కి రావచ్చు. సో ఇక్కడికంటే నాకు punganuru మార్కెట్లోనే ఎక్కువ అయితే వచ్చినట్టు కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కువ అయితే వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఒక సింగిల్ అయితే ఉండదు, దీన్ని చూద్దాం మనం. ఇది చూడొచ్చు, దీని తలకట్టు కొమ్మంతా కూడా మనకు కొద్దిగా halikar ఎక్కువ ఉంది, కొద్దిగా దేశీయ మిక్సింగ్ ఉంది. అన్నగారు ఉంది అమ్మేశారా? ఉంది. ఏం రేటు చెప్తారన్న దీన్ని? 58. పళ్ళునా? 6 పళ్ళుతో ఉంది. 58,000 రూపీస్ అని చెప్తారండి. సింగిల్గా ఉంది ఇది, ఇది ఒకటే ఉంది. సో 58,000 రూపాయలు చెప్తారు. 6 బళ్ళతో అయితే ఉండదని చెప్తాడు. 4 బళ్ళ 6 బళ్ళ? 6 బళ్ళు, 6 బళ్ళు. Okay, thank you. So 6 బళ్ళతో అయితే ఉండదని చెప్తున్నాడు. ఇది ఒకటే అయితే ఉందండి. సో దీన్ని జతలుగా మీకు ఎవరైనా కావాలనుకున్నా లేదా సింగిల్గా కావాలన్నా కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్ అయితే ఉందన్నమాట. చింతామణి మార్కెట్లో అయితే ఉందన్నమాట. హలికారుకు సంబంధించిన ఎద్దు అని చెప్పుకోవాలండి ఇది. తర్వాత ఇక్కడ ఒక జత అయితే ఇంకో 2 దూడలు అయితే ఉన్నాయి. అనగారు సపరేట్ సపరేటే ఇవి జతనా? జత ఏం చెప్తారండి జతనా? 62, 62,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 62,000 రూపాయలు అనేది ఈ జతలో ఉండే దూడల్ని రెండు కలిపి చెప్తానండి. సో 62,000 రూపాయలు అనేది కూడా మనకు దగ్గర దగ్గర 31,000 అనేది ఒక్కొక్క దాన్ని చెప్తారు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఇది అనమాట మనం చూస్తున్నది. ఇక్కడ ఒక జత ఎద్దులు అయితే ఉన్నాయి. ఈ జత ఏం చెప్తారో కనుక్కుందాం. ఇది కూడా మనకు కొద్దిగా halikar దేశీయ మిక్సింగ్ అయినట్టుండే. అన్నగారు ఏం చెప్తారో జత? ఏం చెప్తారో జత? 2,05,000 రూపాయలు చెప్తారు. రెండు పళ్ళు వేసినాయా? 4 బళ్ళు 2 బళ్ళు. 2 లక్షలు చెప్తాను రా. 1,05,000. ఓకే, 1,05,000 అండి. సో 1,05,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఇందాక మనకి ఏదో 2.5 అనిపించింది. సో 1,05,000 రూపాయలు అని చెప్తారు ఈ జత మీద మనకి. సో ఒక్కొక్కటి మనకి దగ్గర దగ్గర 50-55 వేల రూపాయలు అనేది చెప్తారు చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చు. ఒకటి 2 బళ్ళు, ఒకటి 4 బళ్ళతో అయితే ఉండదని చెప్తానండి. సో ప్రజెంట్ అయితే మనం చింతామణి మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్లో కంటిన్యూ వస్తానే చూసుకోవచ్చండి. సో ఇది మార్కెట్ వ్యూ అనేది. సో ఇంకా ఒక దగ్గర దగ్గర ఒక 5-10 జతల దాకా అయితే ఉన్నాయి, చిన్న పెద్ద అంతా కలిపి. సో ఇంకా ఏదైనా మనకు ఇంట్రెస్టింగ్గా ఉండేటి షార్ట్ వీడియో కూడా చేద్దాము, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇస్తామండి. అదే అనమాట. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much. So ఇక్కడ ఒక సింగిల్ ఉంది, దాని తర్వాత ఆవును చూద్దాము. ఇవి ఏదో అయితే వ్యాపారానికి అయితే ఉన్నాయన్నమాట.